నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు హెయిర్కి మంచి కండిషనింగ్ ఇచ్చే హెన్నా పేస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు నేను చూపించబోయే ఈ Henna paste మనం హెయిర్కి అప్లై చేయటానికేనండి, చేతులకు పెట్టుకోవటానికి కాదు. అయితే ఈ హెన్నా పేస్ట్లో చాలా రకాలు ఉన్నాయండి. చాలా చాలా ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని, అంటే మనకి ఉన్న హెయిర్ ప్రాబ్లం బట్టి Henna paste అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను మన ఛానల్లో హెన్నాకు సంబంధించి 2-3 వీడియోస్ పెట్టాను, చూడండి ఎవరైనా ఇంతవరకు చూడకపోతే. ఇక ఈరోజు చేసేది ఏంటి అంటే, హెయిర్ ఎక్కువగా స్ప్లిట్ అవుతున్న వాళ్ళకి, అంటే చిగుళ్ళు క్రాక్స్ వస్తూ ఉంటాయి కదండి, చిగుళ్ళు బద్దలైపోయాయి అంటారు, జుట్టు పీసు బారిపోయినట్టుగా అయిపోతుంది. అంటే ఇప్పుడు మనకి కొబ్బరి పీచులా తయారవుతుంటుంది. ముఖ్యంగా వాళ్ళకి ఏంటంటే లూజ్ హెయిర్ వదిలేయాలి అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఆయిల్ పట్టకపోతే మాత్రం హెయిర్ చాలా చీక్కుపోయినట్టుగా, అంటే చాలా డ్రై అయిపోయినట్టుగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఈ హెన్నా ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మన ఇంట్లో ఉన్నవేనండి. ఒక బ్రూ ప్యాకెట్ తప్ప మిగిలినవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే యూస్ చేసుకోవచ్చు. ఈ బ్రూ ప్యాకెట్ కూడా ఏంటంటే మనం బయట నుండే తీసుకురావాలి కదా, కాఫీ పౌడర్ ఇంట్లో ఉండదు కాబట్టి ఈ ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. అలాగే ఈరోజు నేను చేస్తున్న ఈ పేస్ట్ వచ్చేసి ఒక్కరికే సరిపోతుందండి. ఎందుకంటే మీడియం హెయిర్ ఉన్న వాళ్ళకి ఒకరికైతే సరిపోతుంది, అదే మగవాళ్ళకైతే ఇద్దరికి సరిపోతుంది. లాంగ్ హెయిర్ ఉంటే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని కొంచెం ఎక్కువ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు నేను వాడుతున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫస్ట్ గోరింటాకు అండి. అందరికీ గోరింటాకు దొరకకపోవచ్చు, దొరికితే మాత్రం ఖచ్చితంగా గోరింటాకే వాడండి. మార్కెట్లో దొరికే హెన్నా పౌడర్ కన్నా ఇది చాలా బెటర్. లేదు అనుకుంటే ఏదైనా మంచి బ్రాండ్ హెన్నా పౌడర్ తీసుకోండి. ఇప్పుడు గోరింటాకు, అలాగే అరచక్క నిమ్మరసం, ఒక బ్రూ ప్యాకెట్, 2 మందార పువ్వులు, వాటిని రేకులుగా చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 10 వరకు మందార ఆకులు, ఒక 4 నుండి 5 కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులండి. ఈ మెంతులు కూడా మనం నైట్ నానబెట్టుకొని తీసుకోవాలి, అప్పటికప్పుడు గ్రైండ్ చేయడం కష్టం అవుతుంది. సో నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయితే మెత్తగా పేస్ట్ అయిపోతాయి. ఇవండి ఈరోజు నేను చూపిస్తున్నవి. ఇవి కాకుండా ఇంకా చాలా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. హెన్నా పేస్ట్కి కలబంద కానీ, అలాగే ఏమంటారు ఎగ్ వైట్ కానీ, అలాగే కలోంజీ సీడ్స్ కానీ, ఇంకా చాలా ఉన్నాయండి. టీ పౌడర్ అంటే టీ డికాషన్ కానీ ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను చూపిస్తున్నది ఒక మెథడ్ చెప్పాను కదా, హెయిర్ స్ప్లిట్ అయ్యే వరకు ఇది బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ చూపిస్తున్నవన్నీ కూడా మనం మిక్సీ చేసేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు Hair conditioner కోసం అని చెప్పి పెరుగు వాడుతూ ఉంటారు. నేను ఈరోజు నిమ్మకాయ వేస్తున్నాను కాబట్టి పెరుగుని స్కిప్ చేశాను. మీకు పెరుగే కనుక ఇష్టమైతే పెరుగు వాడుకోండి, ఏదైనా పర్వాలేదు.
ఇవన్నీ కలిపి ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. అలాగే ఈ పేస్ట్ కూడా ఏంటంటే మరీ థిక్గా ఉండకూడదు, మరీ పలచగా కూడా చేయకూడదు. ఈ విధంగా మధ్యస్థంగా చేసుకోవాలి. ఇది మనం హెయిర్కి అప్లై చేయడానికి ఈజీగా ఉండేటట్టుగా చేసుకొని ప్రతి పాయ తీసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. ఇది మనకి ఒకవేళ నోట్లోకి ఇన్ కేస్ వెళ్ళినా కూడా ఏం ప్రాబ్లం కాదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివల్ల ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ అంటే తలలో ఇబ్బంది పెట్టేటట్టుగా గట్టా అట్లా ఏం ఉండదండి. చక్కగా పనిచేస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి.